రేపు మంగళవారం రాత్రండి మీరు పడుకునే ముందు 9 పెసరపప్పు గింజల్ని గ్లాసు నీళ్ళల్లో వేయటం వల్ల లక్షలు కాదు కోట్లు వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. రేపు మంగళవారం రాత్రి మీరు సాధారణంగా మీ రోజుని ముగించే సమయం అన్నమాట. అంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు గడిపేస్తాం. రాత్రి పడుకునే సమయానికి ముందన్నమాట. ఈ చిన్న కాన్సెప్ట్ అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. మీరు ఇప్పటి వరకు అనుకున్న డబ్బు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అంతరాయం, అనుకోని ఖర్చులు అన్నీ కూడా ఒక్కసారిగా మారిపోయే అవకాశం రేపు మంగళవారం రాత్రి మీకు ఎదురవుతుంది. ఇప్పటి వరకు అండి మీరు విన్నట్లే ఇది ఒక సాధారణ పద్ధతి అయితే కాదు. ఇది ఒక పవర్ఫుల్, లెక్క లేకుండా ఫలితాలు ఇచ్చే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియకు ఒక సూచన మాత్రమే అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఏమిటంటే ఈ పరిహారం మేము ఎందుకు చేయాలండి అన్న సందేహం మీ అందరికీ వస్తుంది. కరెక్టే. అది ఎందుకు చేయాలి పరిహారం అంటే మన జీవితంలోనండి ఎక్కువగా సమస్యలు అనేవి నెగిటివ్ ఎనర్జీ వల్లే వస్తాయన్నమాట. అసలు ఎందుకు ఈ పరిహారం చేయాలి అంటే ఈ పద్ధతి వెనకాల ఉన్న రహస్యం, శాస్త్రం, ఎనర్జీ కారణం ఏంటనేది కూడా ఇప్పుడు క్లియర్గా తెలుసుకొని చేస్తే మీకు అప్పుడు ఉన్న అనుమానాలన్నీ పోయి హాయిగా చేస్తారు ఈ పరిహారాన్ని అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మన జీవితంలో ఎక్కువగా సమస్యలు అనేవి నెగిటివ్ ఎనర్జీ వల్లే వస్తాయి. మనం చేసిన అడ్డుకట్టలు పడటం, ఏం పని చేసినా కూడా అడ్డుపడిపోతూ ఉంటాయి. పనులు అనేవి చివరి క్షణంలో ఆగిపోతూ ఉంటాయి. డబ్బు అనేది నిలవదు. ఎక్కడో ఎవరో ఏదో అదృశ్య శక్తి మనకి అడ్డుపడుతుందనే ఫీలింగ్ రావటం, ఇవన్నీ మనం చేసే పనుల వల్ల కాదు, కేవలం మన ఆరాలో, మన ఇంట్లో, మన మనసులో నిలుపుకునే ఉండే ఎప్పుడు నిండుగా ఉండే నెగిటివ్ ఎనర్జీ వల్ల. ఈ నెగిటివ్ ఎనర్జీని మాటలతో, పూజలతో, ధూపంతో, దీపంతో అలా తీసేయచ్చు. దాంతోపాటు మీరు ఈ నీళ్లు ప్లస్ పెసరపప్పు అనేది ఉపయోగిస్తే చాలా వేగంగా క్లియర్ చేస్తుంది మీ నెగిటివ్ ఎనర్జీని. అది రేపు కార్తీక మాసంలో వచ్చే చిట్ట చివరి మంగళవారం రోజు కాబట్టి ఈ శక్తి అనేది అత్యధికంగా ఉంటుందన్నమాట.
రేపు
ఇక మన ఇంట్లోకి రోజు వచ్చే దృష్టి, శక్తి అనేది కూడా ఉంటుంది. ఏంటంటేనండి అది ఒక్కొక్క రోజు మన మీద ఎలా పడుతుందంటే ఆ దృష్టి అనేది కోపం, అసూయ, ఇక కంటికి కనిపించవన్నమాట ఇలాంటివి. కానీ మన జీవితం మొత్తాన్ని కట్టేస్తాయి. ఈ దృష్టి నీళ్ళల్లో పడిన వెంటనే కరుగుతుంది. పెసరపప్పు దృష్టిని ఆకర్షించే శీతల శక్తిని కలిగిన ధాన్యం. అందుకే మీరు ఈ పరిహారం చేయాలి. ఇంకా అలానే కాకుండా ఇంకొక కారణం కూడా ఉంది. మంగళగ్రహం కారణంగా వచ్చే అడ్డుకట్టలు తగ్గించడానికి. మన పుట్టుకలో మంగళగ్రహం బలహీనంగా ఉండటం లేదా మనకి ప్రతికూలంగా ఉండితే జీవితం ఇలా ఉంటుంది. డబ్బు అనేది నిలవదు, ఏ పని అయినా వాయిదా అవుతుంది. తరచుగా కోపాలు, చికాకులు, కుటుంబ గొడవలు, అనుకోని ఖర్చులు, లాభం రావాల్సిన చోట నష్టం, పెళ్ళిళ్ళైనా విడిపోవటం, సంతానం లేకపోవటం, వివాహం కాకపోవటం, అప్పుల పాలవ్వటం, ఇలా మొత్తం ఉంటాయండి.
కాబట్టి మంగళవారం రాత్రి pesarapappu pariharam చేస్తే మంగళదోషం అనేది శాంతిస్తుంది. ఇక నష్టాలు లాభాలుగా మారుతాయి. డబ్బు ప్రవాహం బలపడుతుంది. శుభచక్రం ప్రారంభమవుతుంది. మీ జీవితం సాఫీగా నడిపించడానికి ఎంతో అవసరమవుతుందన్నమాట. అంతేకాకుండా అండి, మన మనసులో జమ అయ్యే రోజువారీ భారాన్ని కూడా తీసేయచ్చు ఈ విధంగా చేయటం వల్ల. ప్రతి మనిషికి మనసులో కనిపించని ఒక భారం అయితే ఉంటూ ఉంటుంది. టెన్షన్, భయం, ఆందోళన, కోపం, మానసిక అలసట. ఈ భారాన్ని మనం బయటకు వదలకపోతే ఇది చెడు ఫలితాల్ని వరుసగా తీసుకువస్తుందన్నమాట. అలాగే మనకి అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. అందుకనే రేపు పరిహారం చేస్తే ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. నీరు అనేది ఏంటంటే ఆ భారాన్ని శరీరం నుంచి బయటికి తీయగల ప్రకృతి శక్తి. పెసరపప్పు మనసుకు శాంతి ఇచ్చే శీతల శక్తి. ఈ రెండింటిని కలిపితే కనుకండి మీ మైండ్ రాత్రికి రాత్రి క్లియర్ అవుతుంది. అందుకే ఈ పరిహారం చేయాలి. ఇంకొకటి వచ్చేది ఏమిటి ఇది చేయటం వల్ల అంటే ధన ప్రవాహం నిలిచిపోయినప్పుడు పునఃప్రారంభం కావటానికి అని కూడా పండితులు చెప్తున్నారు. కొంతమంది ఇలా అంటారు, సార్ ఎప్పటి నుంచోనండి డబ్బు రావట్లేదు, ఏ పని చేసినా లాభం లేదండి, ఏమిటండి అదృష్టం మొత్తం ఎక్కడ ఆగిపోయిందో తెలవట్లేదండి అని బాధపడుతూ ఉంటారు. అంటే సంపద ప్రవాహం మూసుకుపోయిందని అర్థం అన్నమాట. ఈ నీళ్లు ప్లస్ పెసరపప్పు పద్ధతి ఇంట్లో ఉన్న ఆర్థిక అడ్డంకుల్ని కరిగించే శక్తివంతమైన పద్ధతి. ఎందుకంటే నీళ్లు అనేది నెగిటివ్ని క్లియర్ చేస్తుంది, పెసరపప్పు శుభశక్తిని ఆహ్వానిస్తుంది అనమాట. అందుకే ఈ పరిహారం అనేది మీరు రేపు చేస్తే మంచిదని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పద్ధతి అండి 100% సేఫ్ అండ్ సులువు, ఎవరైనా చేయగలచ్చు. పూజలు, మంత్రాలు, దీపాలు, నైవేద్యాలు వాటికి సమయం కావాలి, వాటికి నియమాలు కూడా ఉంటాయి. కానీ పద్ధతి అలా కాదు. ఖర్చు లేదు, ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి వశీకరణ, బ్లాక్ మ్యాజిక్ కాదు. ఇంట్లో ఎవరైనా చేయవచ్చు. ఏ హిందువైనా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా ఎవరైనా చేసుకోవచ్చు. ఒక్క నిమిషం సమయం చాలు. అందుకే ప్రపంచంలో చాలామంది పద్ధతిని పాటిస్తున్నారు అని కూడా పండితులు అంటున్నారనమాట. మన అదృష్టం కూడా ఒక తలుపులా ఉంటుంది. కొన్నిసార్లు అది దృష్టి, గ్రహ పరిణామం, మనసు భారం, ఇంటి వాతావరణం వల్ల మూసుకుపోతుంది. ఈ పెసరపప్పు నీళ్లతో చేసే రాత్రి పద్ధతి అదృష్టం తలుపును మళ్ళీ తెరుస్తుందన్నమాట. అందుకే ఇది చేయాలి. ఈ పరిహారాన్ని ఆడ మగ ఎవరైనా చేయవచ్చండి. దీనికి ఏమి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. ఏనండి, రేపు ఈ చేసే పరిహారం అనేది ఎలా ఉంటుందంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటుందని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పటి వరకు మీకున్న డబ్బు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అంతరాయం, అప్పులు, అనుకోని ఖర్చులు అన్నీ కూడా ఒక్కసారిగా మారిపోయే అవకాశం రేపు మంగళవారం రాత్రి మీకు ఎదురవుతుందన్నమాట. ఏమిటంటే ఇప్పుడు మీరు విన్నట్టే ఇది ఒక సాధారణమైన పద్ధతి అయితే కాదు, ఒక పవర్ఫుల్ అనేది చెప్పాలి.
ఇక ఒక చిన్న విషయమేనండి, 9 పెసరపప్పు గింజలు మనం సాధారణంగా మన వంటింట్లో చూసే చిన్నవే, కానీ రాత్రి ప్రత్యేక సమయానికి వాడితే ఇవి కేవలం తింటున్న పదార్థం మాత్రమే కాదు, మన జీవితంలో కోట్లు కోట్ల సంపదని ఆకర్షించే ఒక సింబల్గా మారుతాయన్నమాట. అందులోని శక్తి ప్రతి గింజలోనూ జీవశక్తి. మంగళవారం రాత్రి మన ఇంటిలోని శాంతి, మన మనసులోని స్థిరత్వం ఆల్ కలిసినప్పుడు మన జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి రావటం అనివార్యం అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే చాలామంది ఆలోచిస్తారు, ఇలాంటి చిన్న చిన్న వస్తువులు నిజంగా ప్రభావం చూపగలవా అని. కానీ మన శాస్త్రాలు, పురాణాలు చెప్పే విధానం ప్రకారం సరైన సమయం, సరైన దిశ మరియు మనం పెట్టే మనసు ఇవన్నీ ఒక్కసారిగా ఫలితాన్ని ఇచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. మీరు ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక కాంతి, ఒక శాంతియుత మనసు ఇవన్నీ కలిపినప్పుడు 9 పెసరపప్పులు మన ఆర్థిక స్థితిని ఒక కొత్త దశలోకి తీసుకువెళ్తాయి అన్నమాట. ఇక మీరు రేపు ఈ గ్లాస్లో నీళ్లు పోసేసుకొని ఈ పరిహారం చేసిన తర్వాత మీరే చెప్తారు, ఇది మీ సంపదని, అదృష్టాన్ని పెంచి చూపిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది ఒక శక్తివంతమైన పరిహారం కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. అంతేకాదండి, మీరు ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ కూడా చేసేసుకోండి. ఇది ఒక రకంగా మీ జీవితాన్నే మార్చేసే పవర్ఫుల్ రహస్యం అనేది చెప్పాలండి. ఇక పెసరపప్పు అంటేనే పౌరాణిక శాస్త్రాల్లో నెగిటివ్ ఎనర్జీ పీల్చే శుభకరమైన ధాన్యం అని చెప్పబడింది. ఇక మన జీవితంలో అనుకోకుండా ఎదుర్కొనే ఆర్థిక సమస్యలు, అనుమానాలు, కోపం, శత్రువుల దృష్టి, పని ఆగిపోవటం, డబ్బు నిలవకపోవటం ఇవన్నీ కూడా గ్రహ దోషాలు, అశుభ వైబ్స్ వల్ల వస్తాయి. కానీ ఈ 9 పెసరపప్పు గింజల్ని గ్లాస్ నీళ్ళల్లో కలిపినప్పుడు రాత్రి సమయంలో చంద్రమంగళ శక్తి అనుసంధానంతో ఇంట్లోని మన శరీరం చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని శోషించి శుభశక్తిగా మార్చేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈ 9 గింజలు ఎందుకు తీసుకోవాలి అన్న సందేహం మీకు వస్తుంది. 9 అనేది పూర్తి సంఖ్య మరియు నవరసాలు, నవగ్రహాలు, నవరత్నాలు, నవనిధుల శక్తికి సంకేతం. రాత్రి సమయంలో 9 గింజలు ఆ సంఖ్య శక్తిని ఆకర్షించి అడ్డమైన దరిద్రాలన్నింటినీ కూడా బయటికి పంపించి ఆర్థిక ప్రవాహాన్ని మన ఇంట్లోకి తెస్తాయి. అలాగే ఎడతెగని సమస్యలను, దోషాలను కూడా శాంతపరుస్తాయి అని పండితులు చెప్తున్నారన్నమాట. పెసరపప్పులోనంటండి 3 ముఖ్యమైన శక్తులు ఉంటాయట. సాత్వికత, శోషణ, చలనం. ఇవి కలిసినప్పుడు ఇంట్లో మనలోని అశుభం, దోషం, అడ్డంకులన్నీ కూడా నేరుగా శోషించి బయటికి పంపిస్తాయట. అదే కారణంగా ఈ పరిహారాన్ని రాత్రే చేయాలి, పగలు చేయకూడదు. పగలు చేస్తే మన దోషం, నెగిటివ్ ఎనర్జీ, మనం చేసే ప్రయత్నం మధ్యలో కలిసి రాకుండా పోతుందంట. అందుకే రాత్రిలే చేయాలి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఏమిటంటేనండి, మంగళవారం అనేది గొప్ప అగ్నిశక్తి.
ఉన్న రోజు అన్నమాట. మంగళగ్రహం అంటేనే శక్తి, ధైర్యం, సమస్యల్ని ఛేదించే శక్తి, అప్పులు తగ్గించే శక్తి, ప్రతిబంధకాలను తొలగించే శక్తి. పెసరపప్పుకి ఉన్న శక్తి మాత్రం శీతల శక్తి. ఇది శరీరానికే కాకుండా మన ఇంటికి, మన ఆత్మకు కూడా శాంతి మరియు శుభాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మంగళగ్రహం అగ్నిశక్తి, పెసరపప్పు ఏమో శీతల శక్తి. ఈ రెండు కలిసినప్పుడు ఒక సమతుల్యత అనేది, అంటే బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుందన్నమాట. మంగళగ్రహం కోపం, తొందర, రక్తం, అప్పులు, ఫైట్లు ఇవన్నీ అధికమైతే జీవితం అష్ట కష్టాలు. పెసరపప్పు శీతల శక్తి మంగళగ్రహాన్ని శాంతపరుస్తుంది. అందుకే ఇట్లాంటి పద్ధతులు జ్యోతిషులు పురాతన శాస్త్రాల్లో చెప్పబడ్డాయి అని చెప్తున్నారు. మంగళదోషాన్ని తగ్గించడానికి గ్రీన్ గ్రామ్ శక్తివంతమైంది అని కూడా చెప్తున్నారు. అంటే మంగళవారం రోజున పెసరపప్పు వాడితే శాంతి వస్తుంది, గ్రహ దోషాలు తగ్గుతాయి, ఆర్థిక సమస్యలు కరుగుతాయి, ఇంట్లో గొడవలు కూడా అండి కంప్లీట్గా తగ్గుతాయి, ధన ప్రవాహం అనేది విపరీతంగా వస్తుంది. అందుకే పెసరపప్పు మంగళవారానికి స్పెషల్గా ఉపయోగిస్తారనమాట. ఇది పెసరపప్పు నీళ్ళల్లోనే మనం ఎందుకు వేసి పెట్టాలి అంటే ఇది అత్యంత ముఖ్యమైన విషయం. పెసరపప్పు శక్తి ఒక్కటే పనిచేయదు. నీరు ఒక కరెంట్ కనెక్టర్ లాంటిదన్నమాట, ఎనర్జీ మీడియం. మన శరీరం, మన మనసు, మన ఆరాలో ఉన్న నెగిటివ్ శక్తిని శుభ్రం చేసే పవర్ నీళ్ళదే. పెసరపప్పు తన శక్తిని బయటకు విడుదల చేయాలంటే ఇది ఒక మాధ్యమంలోకి వెళ్ళాలి. అందుకే నీళ్ళల్లో వేసినప్పుడు గింజల్లోని జీవశక్తి అన్నమాట నీటిలోకి వచ్చేస్తుంది. అది మన ఆరాలోని నెగిటివ్ ఎనర్జీని శోషిస్తుంది. పుట్టబోయే సమస్యలను నీరు ముందుగానే తీసుకుంటుంది. గ్రహదోషాలు తగ్గేందుకు పప్పు శక్తి నీళ్ల ద్వారా పనిచేస్తుంది. అంటే పెసరపప్పు పవర్ని యాక్టివ్ చేసే మాధ్యమం నీరు. మీరు కేవలం చేతిలో పట్టుకుంటే అంత పవర్ రాదు. గ్లాస్ నీళ్ళల్లో పడితేనే సరైన శక్తి యాక్టివేట్ అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. నీళ్ళకి ఎందుకు అంత శక్తి ఉంటుంది అంటేనండి, నీళ్ళంటేనే మనం నార్మల్గా చూస్తాం, కానీ ఇది కూడా ఒక జీవశక్తి కలిగిన పదార్థం. శాస్త్రాలు, వేదాలు, తంత్రాలు, ప్రాచీన సూత్రాలు ఏం చెప్తున్నాయి అంటే నీరు అనేది ఇన్ఫర్మేషన్ని దాచుకుంటుంది. మీరు ఏ ఆలోచన పెట్టినా అది నీళ్లలో నిలుస్తుంది. ఆ కారణం వల్లే చరిత్రాత్మకంగా తీర్థం, ఔషధం, అభిషేకం అన్నీ నీళ్ల ద్వారానే జరుగుతాయి. మీరు నీరు ఎనర్జీని పట్టుకొని ఏంటంటే నీళ్ళు అనేదండి, మీరు కనుక తాగినప్పుడు మీరు ఏ ఆలోచనలు చేస్తే ఆ ఆలోచనలు అనేవి మీకు వచ్చేటట్టు చేస్తుందన్నమాట. నీరు ఎనర్జీని పట్టుకొని విడుదల చేస్తుంది. అంటే ఎలాంటి శక్తిని తాకినా దాన్ని తీసుకొని వెనక్కి విడుదల చేస్తుంది. అందుకే పెసరపప్పు శక్తిని నీటిలోకి పూర్తిగా ట్రాన్స్ఫర్ అవుతుందనే చెప్పాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. మీరు నీళ్లు తాక్కుంటూ మంచిగా మీ గురించి జరిగే మంచిని ఆలోచిస్తే మీకు మంచే జరుగుతుంది. అదే మీరు చెడు ఆలోచిస్తే అదే చెడే జరుగుతుంది. ఎందుకంటే మన ఒంట్లో 70% వాటరే ఉంటుంది కాబట్టి నీటికి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనకు అర్థం కాదు కాబట్టి మనం నడిపేది ఒక రకంగా చెప్పాలంటే నీళ్ళే అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఈ విధంగా పరిహారం చేసి నీళ్ళల్లో వేసుకున్నప్పుడు పెసరపప్పు శక్తి నీటిలో పూర్తిగా ట్రాన్స్ఫర్ అవుతుంది. అయినాక ఏమవుతుంది, మనకి అద్భుతాల్ని సృష్టిస్తుంది అనమాట. ఇక ఏంటంటేనండి, మీ ఇంట్లో అన్నమాట నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మీ శరీరంలో దిష్టి ఉన్నా, మీకు మానసిక ఒత్తిడి ఉన్నా నీరు వాటిని బయటికి లాగేస్తుందన్నమాట. నీరు అనేది చంద్రశక్తిని తీసుకొని ముందుకు పంపుతుంది. చంద్రశక్తి అంటే మనసు, శాంతి, ఆరోగ్యం. అందుకే నీళ్లతో చేసే పూజలు, పద్ధతులు చాలా వేగంగా పనిచేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మంగళవారం రోజు అంటేనే అగ్నిగ్రహ శక్తి, పెసరపప్పు అంటే శాంతి, శీతలత శక్తి, నీరంటే శక్తి పట్టుకొని విడుదల చేసే జలశక్తి. ఈ మూడు కలిస్తే గ్రహదోషాలు శాంతిస్తాయి, నెగిటివ్ ఎనర్జీ కరుగుతుంది, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి, సంపద ప్రవాహం ప్రారంభమవుతుంది, డబ్బు నిలుస్తుంది, కోట్లు కూడా వచ్చే అవకాశాలు అయితే తెరుచుకుంటాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక పరిహార విధానం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు మంగళవారం రోజు ఇక లక్షలు కాదండి, కోట్లు ప్రవహించే శక్తివంతమైన ప్రక్రియ ఇదే అని పండితులు అంటున్నారు. మీరు చులకనగా చూడకుండా, ఏమిటో చెప్తున్నారు అనుకోకుండా కరెక్ట్గా చేస్తే చాలు, నమ్మకంగా మీరు మిరాకిల్సే చూస్తారు. మీరు కూడా కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళిపోతారు అని పండితులు అంటున్నారు. ఇది ఎప్పుడు చేయాలి అంటే రేపు మంగళవారం రోజు రాత్రి పడుకునే ముందు 10 నిమిషాల ముందు. ఇది అత్యంత శక్తివంతమైన సమయం. ఈ టైంలో మీ ఇంట్లో, మీ శరీరంలో, మీ ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ నిద్రలోకి వెళ్లే ముందు అత్యంత బలహీనంగా ఉంటుందన్నమాట. ఈ టైంలో చేస్తే ఇది 100% అయితే పనిచేస్తుంది. మీకు కావాల్సినవి 9 పెసరపప్పు గింజలు, ఒక గ్లాసు నీళ్ళండి. గాజు గ్లాస్ అయితే మంచిది, ఇది నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. గాజు గ్లాస్ లేకపోతే కనుక ఇంకేం చేస్తారు, స్టీల్ గ్లాసు, ఏ గ్లాస్ అయినా ఇంకా పర్వాలేదు. ఇక విధానం ఏమిటంటే స్టెప్ బై స్టెప్గా ఇప్పుడు చెప్పుకుంటూ వెళ్తున్నాం కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అప్పుడే అర్థమవుతుంది. ముందుగా గ్లాసులో శుభ్రమైన నీళ్లు పోసేయండి. గ్లాస్ నీళ్ళ అంటే సగం ఉంచకూడదండి, నిండుగా పోయాలన్నమాట. ఇది చాలా ముఖ్యం. తాజా నీళ్ళండి, తాజా ఎనర్జీ అంటే మీరు వాడిన నీరు అస్సలు పోయొద్దు. మీరు రేపు పొద్దున్నే నీళ్లు పట్టేసుకుని పక్కకు ఉంచేసుకోండి. కావాలంటే బాటిల్లో అవి తీసి పోసేసేయండి. ఇక ఇప్పుడు 9 పెసరపప్పు గింజల్ని ఆ నీళ్ళల్లో నెమ్మదిగా వేయాలన్నమాట. గింజలు పడే శబ్దం కూడా మంచి ప్రభావాన్ని అందిస్తుంది. అది నీటిలో పడిన వెంటనే పెసరపప్పు శీతల శక్తి, నీటు అబ్జర్వింగ్ ఇంకా శక్తి అనమాట, రెండు కలిస్తే పని ప్రారంభిస్తాయి వెంటనే. వేస్తున్నప్పుడు మనసులో ఒక మాట అయితే చెప్పుకోవాలి మీరు, సంకల్పం అనేది. ఒక పని చేయండి, ప్రశాంతంగా కూర్చోండి. అందరూ నిద్రపోయాక లేదా ఎవరు నిద్రపోకపోయినా సరే ఒక గదిలోకి వెళ్ళి మీరు ప్రశాంతంగా కూర్చొని మీ పనులన్నీ అయిపోయాయి, ఇంకా ఏ పనులు లేవు, మధ్యలో లేచి వెళ్ళి మాట్లాడుడు కానీ, ఈ పరిహారం చేసిన తర్వాత మాట్లాడుడు కానీ చేయకూడదండి. ఏ డిస్టర్బ్ ఉండకూడదు మీకు, నిశ్శబ్దంగా చేయాలి ఇది. ఇక టీవీ సౌండ్స్ అట్లాంటివి కూడా మీరు వింటూ ఆలకిస్తూ చేయకండి. ప్రశాంతంగా కూర్చొని ఫస్ట్ మీరు కిందైనా కూర్చోవచ్చు లేదా కుర్చీలైనా కూర్చోవచ్చు. కాకపోతే మీ ముందు గాజు గ్లాస్ ఒకటైతే పెట్టుకోవాలన్నమాట.
లేదండి అంటే స్టీల్ గ్లాస్ అయినా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత 9 పెసరపప్పు గింజలు తీసుకోండి. ఇవి గ్రీన్గా ఉండాలండి. ఇక మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. ఇలా అణిగిపోయినట్టు చచ్చులు పుచ్చులతో ఉన్నాయి అస్సలు తీసుకోకండి. ఇలా తీసుకొని 9 లెక్క పెట్టి పక్కన పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే, మీరు ఈ పరిహారం చేసే ముందు బలంగా ఒకసారి శ్వాస తీసుకొని 3 సార్లు మెల్లగా వదలండి, పీల్చండి, వదలండి. అలా చేసిన తర్వాత రిలాక్స్ అయినాక మీరు మీ ఇష్ట దైవాన్ని, మీ కుల దైవాన్ని, మీరు రేపు మంగళవారం రోజు మంగళగ్రహాన్ని, ఇక మొత్తం దేవుళ్ళని, మీకు నచ్చిన వాళ్ళని, పంచభూతాల్ని తలుచుకోండి. తలుచుకున్న తర్వాత మీరు ఇక మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. మనసులో ఒక భావన చాలన్నమాట. నా మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా నీళ్ళల్లోకి చేరాలి అని చెప్పి మీరు మీ ఎడం చేతితో గాజు గ్లాసును పట్టుకొని మీ కుడి చేతితో ఒక్కొక్క గింజ నిశ్శబ్దంగా వేయండి. ఇది మీ మనసులో భావిస్తే చాలు. ఈ పద్ధతి 5 రెట్లు యాక్టివేట్ చేస్తుంది మీ యొక్క పరిహారాన్ని అని కూడా పండితులు చెప్తున్నారు. తర్వాత మీరు ఆ గ్లాస్ను అక్కడే 8 గంటలు తాకకుండా ఉంచేయండి. గడియారం చూసే అవసరం లేదు, మీరు నిద్రపోతారు. నీరు రాత్రంతా పనిచేస్తుంది. ఈ సమయంలో నీళ్ళల్లో ఏం జరుగుతుందంటే మీ ఆరాలోని నెగిటివ్ని లాక్కుంటుంది. మీ ఇంట్లో ఉన్న అడ్డంకులు అన్నీ కూడా శాంతిస్తాయి. మంగళదోషం అనేది తగ్గుతుంది. ధనం నిలిచే శక్తి అనేది బలపడుతుంది. ఈ నీళ్ళ గ్లాస్ని ఎక్కడ పెట్టుకోవాలండి అంటే మీరు కొద్దిగా దూరంగా మీరు పడుకునే మంచానికి మీ తల దగ్గర ఉండేటట్టు చూసుకోండి. చేతులు తగిలి కింద పడిపోకుండా చూసుకోండి. ఇక మరునాడు ఉదయం ఇదే ముఖ్యమైన స్టెప్ అండి. లేవగానే ఆ గ్లాస్లో నీళ్ళని మీరు తాకకూడదు, వెదజల్లాలి. ఎక్కడ అంటే ఇంటి బయట మొక్కల దగ్గర, లేదంటే బాత్రూంలో, కానీ కిచెన్లో కాదు. ఎందుకంటే ఆ నీళ్ళల్లో రాత్రంతా మీరు మొత్తం రోజు తీసుకున్న దుష్ట దృష్టి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, గ్రహదోష ప్రభావం, మీ మనసులో ఉన్న బరువులు ఇవన్నీ కూడా నీళ్ళల్లోకి చేరిపోయాయి. అందుకే దీనిని మీరేం చేస్తారంటే మీ కిచెన్లో అస్సలు పోయకుండా బయట పారపోసేయండి. ఇంకా గ్లాస్ అనేది కడిగేసి పక్కకు పెట్టేయండి. ఇలా కడగటం ద్వారా మొత్తం నెగిటివ్ సైకిల్ పూర్తిగా ముగుస్తుంది. ఎన్ని రోజులు చేయాలంటే మంగళవారం చేస్తే చాలు, మీకు మంచిగా అనిపిస్తుంది ఇది చేయగానే. మీరే ఇంకా ఎన్ని రోజులు చేయాలండి అంటే ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదండి. 3 మంగళవారాలు వరుసగా చేస్తే పూర్తి జీవన మార్పు అయితే కనిపిస్తుంది. మీ మీద ఉన్న దృష్టి బలహీనమవుతుంది, అడ్డుకట్టలు తొలగిపోతాయి, గ్రహదోషం తగ్గుతుంది, నరఘోష, నరపీడ, చెడు దృష్టి, చెడు శక్తులు ఇవన్నీ కూడా మీ నుంచి దూరంగా పోతాయి. నకారాత్మక శక్తులు అనేవి కూడా మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. డబ్బు అనేది నిలుస్తుంది, చేతిలో పనులు సాఫీగా మారుతాయి. ఇక మీకు వచ్చే అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి, సంపద ప్రవాహం పెరుగుతుంది, మానసిక శాంతి వస్తుంది, ఇంట్లో గొడవలు తగ్గుతాయి, వృత్తి బిజినెస్లో వేగం వస్తుందండి. ఇది ఇంట్లో చేసిన వెంటనే రేపే ఫలితం వచ్చే సందర్భాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మొదటి ప్రభావం మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది కంప్లీట్గా పోతుంది. కాబట్టి మీరు చక్కగా ఈ విధంగా చేసుకొని చూడండి, రేపు మీకు అర్థమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.